హాయ్, ఈరోజు అందరి ముందు మధ్యలో లేపి SEMINAR చెప్తామని సార్ అడిగారు. దానికి నేను చెప్పిన సమాధానం welcome to Kalyan diaries. అయితే లేట్ చేయకుండా మార్నింగ్ అయితే చెప్పాను కదా, ఒక SEMINAR ఉంది, SEMINARకి ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వలేదు, నేను ప్లేస్మెంట్ ఎగ్జామ్ కానీ ప్రిపేర్ అవుతున్నాను, మరి కాలేజీలో జరిగితే ఏమైద్దో ఈవినింగ్ వీడియోలో చెప్తున్నాను. ఆ వీడియో అయితే ఇదే. అయితే మోస్ట్లీ ఇలా టైం టేబుల్ వేసుకోవడం వల్ల మనం ప్రయారిటైజ్ చేసుకున్న వర్క్స్ కానీ ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇలాగ టైం టేబుల్ ఈ టైంకి ఇది చేయాలి, ఈ టైంకి ఇది చేయాలని చెప్పి. అండ్ ఇది ఈరోజు వచ్చేసరికి నేను ఇది ఎంతవరకు ఫాలో అయ్యాను, three thirty to seven A M ఎక్కడ పడుకోలేదు. ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అయితే తీసుకున్న మెడిటేషన్కి, హాట్ వాటర్కి, బయట రెస్ట్ రూమ్ యూజ్ చేసుకోవడానికి. కాబట్టి five to five thirty break seven అవర్కి utilise చేసుకున్న దీన్ని. సెవెన్ టు సెవెన్ థర్టీ ఈ మధ్యలో ఒక వీడియో కూడా షూట్ చేసుకుని ఇది బాగా యూటిలైజ్ చేసుకున్న. Seven thirty to six P M వరకు ఆల్మోస్ట్ నేను ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేశాను. ఫైవ్ థర్టీకే సిక్స్కి ఎప్పుడో కానీ స్టార్ట్ చేశాను. సిక్స్ థర్టీ అరౌండ్ సెవెన్ వరకు చేశాను. మా ఫ్రెండ్ బర్త్డే అయితే మా ఫ్రెండ్ బర్త్డే కాల్ చేసి బర్త్డే విష్ చెప్పాను. అక్కడ ఒక పావు గంట మాట్లాడాను. తర్వాత ఇంకొక డిస్కషన్ వచ్చిన దానివల్ల ఫోన్ మాట్లాడక తప్పలేదు. అదొక అరగంట సెవెన్ థర్టీ వరకు అయితే ఇది బ్రేక్ చేశాను. ఎయిట్కి భోజనం చేస్తాను. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది time, eight to eight thirty అవుతుంది. అయితే ఎయిట్ థర్టీ మధ్యలోనే వీడియో రికార్డ్ చేస్తాను, లంచ్ అయితే చేస్తాను. ఇప్పుడు eight thirty to ten thirty P M అయితే ఖచ్చితంగా రివైజ్ చేస్తాను, మొత్తం అంతా చూస్తాను. మళ్ళీ ten thirty to three thirty sleep. Maximum నేను ప్రయారిటైజ్ చేసుకున్న వల్ల సగానికి సగం వర్క్స్ నేను చేయగలను. Around seventy to eighty percent works నేను చేయగలిగాను. అయితే మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాను, SEMINAR ఉందని చెప్పాను కదా. SEMINAR ఒక టాపిక్ చెప్పాడు ఆయన. ఆయన వచ్చిన వెంటనే ఏం అడగలేదు ఆయన, జస్ట్ నేను చెప్పాల్సిన టాపిక్కే నేనేమన్నానంటే ఇచ్చులకు పోయి, అంటే నేను నాకు అనిపించింది ఆయన ఏం చెప్పాడంటే చెప్పిన టాపిక్కే ఈ టాపిక్ నువ్వు చెప్పండి, ఈ టాపిక్ నువ్వు చెప్పండి అని చెప్పి ఒక్కొక్కరికి చెప్పుకుంటూ వచ్చాడు. అయితే నాకు ఇచ్చిన టాపిక్ ఆల్రెడీ చెప్పేశాడు ఆయన. రీసెంట్గా సెమిస్టర్ స్టార్ట్ అయింది మాది, ఆ టాపిక్ నేను చెప్పానండి. నేనేమన్నాను అప్పుడు ఇచ్చినప్పుడు, సార్ ఇలా కాదు, ఇది మీరు చెప్పేశారు కదా, మీరు చెప్పలేని టాపిక్ నేను మండే చెప్తానని చెప్పి, I mean ఈరోజు చెప్పబోయే టాపిక్ నేను చెప్తానని చెప్పి టూ డేస్ బ్యాక్ అయితే నేను సార్తో అన్నాను. ఆయన కూడా ఓకే అమ్మ నువ్వు ప్రిపేర్ అయ్యి రా అన్నాడు. బట్ ఎప్పుడైతే నేను ప్లేస్మెంట్ ఎగ్జామ్ అని వచ్చిందో, అంటే ప్లేస్మెంట్ రిలేటెడ్ ఎగ్జామ్ అన్నాను కదా, అది ఎప్పుడైతే గ్రూప్లో మెసేజ్ వచ్చిందో నేను వదిలేసేది. థియరీ పార్ట్ చదివితే అర్థమైపోద్ది అందరికీ, దీన్ని అంత పర్ఫెక్ట్గా గుడ్లు చింపుకుని చెప్పుకునేంత పని లేదు. అంటే చాలా వరకు చదివితే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కదా, చదివితే అర్థమైపోద్ది కాబట్టి అంతలా ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. అందుకు నేను ఇంకా లైట్ తీసుకున్నా. ఆయన క్లాస్ వచ్చి క్లాస్ చెప్పేశాడు. చెప్తుండగా అవి మొత్తం త్రీ టాపిక్స్ అయితే ఉంటాయి. త్రీ టాపిక్స్లో ఆయన చెప్పింది ఏంటంటే, త్రీ టాపిక్స్లో ఒక టాపిక్ చెప్పేశాడు. ఒక టాపిక్ చెప్పిన తర్వాత ఇంకో టాపిక్ అయితే చూస్తున్నాడు. ఇంకో టాపిక్ చూసినప్పుడు అప్పుడు క్లాస్ సీ సీరియస్గా జరుగుతుంది కదా, మొత్తం సీరియస్గా జరుగుతుంది. నేను లాస్ట్ బెంచ్ కూర్చుంటాను ఇప్పుడు. అయితే ఆయన లేపి ఏం చెప్తావు టాపిక్ చెప్తున్నావు కదా అన్నాడు. సరే ఇలా టాపిక్ చెప్తుంటే ఇలాగా చిన్న ఎగ్జామ్ రావడం వల్ల ఇంకా పోస్ట్ పోన్ చేశాను, చెప్పలేదు, అంటే ప్రిపేర్ అవ్వలేదు ఏమని, తర్వాత చెప్తాను సార్ అంటే ఓ సరే అని చెప్పి ఆయన, అంటే నేను అదే ఏరుకోరి అడిగాను కదా, ఆయన అలా అడిగినప్పుడు నాకు కొంచెం అనిపించింది. నాకు జనరల్గా ఎలాంటి దానికి నువ్వు చెప్పడానికి నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు సెమినార్స్ కానీ ఏదన్నా ధైర్యంగా ముందుకు వెళ్ళడం ఇష్టం నాకు ఇప్పుడు. బట్ ఈరోజు అది నేను ఎక్కడో కొంచెం గిల్టీ అయితే ఉంది, అంటే చెప్పలేదు ఆపర్చునిటీ అనేది. బట్ అది చిన్న టాపిక్కే కదా అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. అంటే చిన్న టాపిక్ అంటే యూనిట్ వన్ అంటే కొంచెం ఈజీ టాపిక్ ఉంటుంది కదా, అదే యూనిట్ ఫోర్ యూనిట్ ఫైవ్ అయితే కష్టమైన టాపిక్, ఎవరు చెప్పినా అర్థం కావట్లేదు, అలాంటి టాపిక్ చెప్పాలని నాకు బాగా ఇష్టం. అంటే నేను ఇంకా డెప్త్ వెళ్ళిపోతాయి చాలా వరకు. ఒక ఎల్కేజీ యూకేజీ వాడిని పిలిచి చదివిన వాడికి అర్థమయ్యే విధంగా అయితే నేను ప్రిపేర్ అవుతాయి ఈ చెప్పిన టాపిక్. బట్ ఇప్పుడు ఫస్ట్ యూనిట్లో అన్నది ఈ టాపిక్స్లో అంత డెప్త్ లేదు. సింపుల్గా ఒక లైన్ ఉంటే ఒక లైన్ మొత్తం మీరు చదివితే అర్థమైపోద్ది. మొత్తం దీనికి అంత బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు ఈ సబ్జెక్ట్కి వచ్చేసరికి. బట్ ఫర్దర్గా యూనిట్ త్రీ యూనిట్ ఫోర్లో ఏమైనా ఉంటాయేమో అని చెప్పి నేను ఇంకా ప్రస్తుతానికైతే ఆగాను. బట్ ఏదో ఒక రోజు ఆయనకి తెలియకుండా ఒక టాపిక్ ప్రిపేర్ అయ్యి ఈ టాపిక్ నేను చెప్తాను సార్, అప్పుడు ఇలా చెప్పలేదు కదా అని చెప్పి ఖచ్చితంగా చెప్తాను. ఆ రోజు అయితే వస్తుంది, అందులో డౌట్ లేదు. అయితే ఈరోజు twenty seventh August night eight థర్టీకి అయితే షూట్ చేస్తాను. అయితే SEMINAR కూడా అయిపోయింది కదా. ఈరోజు నాకు బాగా జరిగింది ఏంటంటే ఇది నేను మీతో షేర్ చేసుకోవాలి. నేను ఈరోజు కాలేజ్ మాకు టూ థర్టీకి అయిపోయింది, అరౌండ్ త్రీ త్రీ థర్టీకి అవుద్ది ఎప్పుడైనా. ఈరోజు last period library period something అని చెప్పి టూ థర్టీకి అయిపోయింది. అలా త్రీ వరకు కాలేజీలో ఉన్నాను. త్రీ నుంచి బయటకు వచ్చాను. నేను బయటకు వస్తే బస్సెస్ కోసం వెయిట్ చేసి ఏం పని అవ్వలేదు. ఒక ఆయన బైక్ మీద లిఫ్ట్ అడిగాడు. లిఫ్ట్ అడిగితే ఆయన ఎక్కించుకున్నాడు. ఆయన ఎక్కించుకుంటే నేను బండి మీద వెళ్తూ ఉన్నా, నా పక్కన ఒక కారు క్రాస్ అయింది. జనరల్గా చూస్తాం కదా పక్కనే ఉంది కారు క్రాస్ అంటే, ఒకటి సీట్ మీద వెనక్కి జారబడి పడుకున్నాడు. ఓకే బాగానే ఉంది. చేతిలో ఇంత పెద్ద గన్ ఉంది, ఇంత పెద్ద గన్ ఇలా నుంచోబెట్టాడు. గన్ ఏకంగా ఇలా నుంచోబెట్టాడు. పోనీ అది పోలీస్ వెహికల్ అంటే పోలీస్ వెహికల్ కాదు, కొత్త కారు అది. కొత్త కారు, ఇంకా నెంబర్ బోర్డు కూడా రాలేదు. డైరెక్ట్ షోరూమ్ నుంచి మా అయితే వన్ వీక్ టూ వీక్స్ అవుద్దేమో అంతే, నెంబర్ ప్లేట్ ఏది రాలేదు. వీడిద్దరు కొంచెం ఆర్మీ టైప్ అలా ఉన్నారంటే అలా కూడా లేరు, కొంచెం పొట్టలు వేసుకున్నట్టున్నారు. బట్ కటింగ్ కొంచెం అలాగే ఉంది కానీ పొట్టలు అవి వేసుకున్న వాళ్ళు ఎక్కువ కార్లు అంతలా గుర్తుపట్టలేదు నేను. వీడి గన్ ఎలా పెట్టాడంటే వీడి విండోలో ఇలా ఉంది, ఇలా సీట్ ఉంది, ఇలా ఇలా కూర్చుంటారు కదా, వీడు ఇలా వెనక జారిపెట్టి గన్ అయితే ఇలా నుంచోబెట్టాడు. గన్ని గన్ ఎలా నుంచోబెట్టడం వల్ల బయట ఇక్కడ ఒక అద్దం ఉంటుంది కదా, ఈ అద్దం బైక్ నుంచి ఇలా వెళ్తుంటే చూసా, ఏంట్రా బాబు గన్ ఉందని షాక్ అయిన ఒకసారిగా. షాక్ అయితే గన్ కాదేమో, డ్రైవర్ ఉన్నాడు గన్ కాదనుకుంటే దాన్ని సైడ్ వేసి కార్ సైడ్ వేసి ముందుకు వెళ్ళిపోయాం. మళ్ళీ వీడు ఏం చేశాడు, మమ్మల్ని సైడ్ వేసుకుంటూ వెళ్ళాడు. కన్ఫర్మ్ చూసాను గన్ కన్ఫర్మ్ అయిపోయింది నాకు. ఇంకా చెమటలో అసలు గన్ అంటే ఓకే గన్ పోలీస్ అయినా ఎవరైనా మ్యాక్సిమం నుంచోబెట్టి తీసుకెళ్ళరు కదా, మా అయితే దుక్కుని పెడతారు. వీడి వీడి రెండు కాళ్ళు మయ్యాన్ని ఇలా నుంచోబెట్టి కారు తోలుతున్నాడు. మరి ఏటో మరి నాకు అర్థం కాలేదు అది. అది కొంచెం ఏటో ఎలా జరుగుతుంది అని అనుకున్నా. ఫస్ట్ థింగ్ లిఫ్ట్ ఎక్కాను కదా, కొంతమంది మంచిగా ఉంటారు. మనం అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు చేయలేకపోయినా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎవరైనా కొంచెం స్టూడెంట్స్ కానీ ముసలోళ్ళు కానీ ఏదైనా లిఫ్ట్ అడిగితే మ్యాక్సిమం మీకు వీలైతే ఇవ్వండి మ్యాక్సిమం. ఈరోజు ఇలా నేను అడగడం వల్ల దారిలో ఒక ఆయన కొబ్బరి బొండం కోసం కొబ్బరి నీళ్ళ కోసం ఆగాడు. వద్దు వద్దన్న ఆయన బలవంతంగా కొబ్బరి బొండం తెప్పించాడు. నాకు చాలా అంటే ఎప్పుడు తీసుకుని నాకు అసలు నచ్చదు అలాగే, ఎందుకంటే ఎవరిది వాళ్ళది కాబట్టి నేను అసలు ఒప్పుకోను. ఆ బాటిల్లో పోయి కొన్ని బొండం మిగిలిపోయడం వల్ల ఆయన ఇంకా తాగు, నా నోట్లో పాన్ ఏదో ఉంది ఆయన నోట్లో, ఆయన తాగడానికి అవ్వదని ఇంకా బలవంత పెడితే తాగా. బట్ ఇలాంటి మంచి పనులు చాలా వరకు చెయ్యండి మీరు కుదిరితే. నేను ఎప్పుడే ఏ బైక్ మీద ఎక్కడికి వెళ్ళినా ఎవరు దొరుకుతాడో ఎక్కించుకుని తీసుకెళ్దాం అని చూస్తాను. అంటే చాలా వరకు ముసలోళ్ళైనా పెద్దోళ్ళైనా చిన్నపిల్లలైనా ఏ ఎవరైనా కుదిరినంత వరకు ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి చూస్తాను. లిఫ్ట్ అన్నది ఇస్తే ఏం పోదు. అండ్ ఎగ్జామ్స్లో అయితే సెంటర్కి వెళ్ళి దేబెట్టిన రోజులు కూడా ఉన్నాయి. సెంటర్కి వెళ్ళి దేబెట్టిన రోజులు ఉన్నాయి. అంటే ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు చాలా టెన్షన్ ఫీల్ అవుతారు, ఇటు కాలేజ్ అంటే టైం అయిపోతుంది అన్నప్పుడు దొరకకపోయినా కూడా ఇబ్బంది అవుద్ది. కాబట్టి లిఫ్ట్ కుదిరినంత వరకు ఇవ్వండి. అంటే ఈ ప్రస్తుతానికి ప్రజెంట్లో డేస్ బాగోలేదని చెప్పి అంటున్నారు, కానీ మీకు తెలుస్తుంది కదా ఫేస్ చూసి, అట్లీస్ట్ మనకి కొద్ది గొప్ప దేవుడు కొంచెం జ్ఞానం అయితే ఇచ్చాడు కదా, దాన్ని బట్టి అయితే మ్యాక్సిమం చేయండి. సెమినార్ అయితే చెప్పలేకపోయాను, బట్ ఏదో రోజు చెప్తాను సెమినార్ అని. అంతేకాకుండా ఒక వెబ్సైట్ అయితే తయారు చేయమన్నారు మా సార్, ఒక బ్లాగ్, అది ఒకటి చేయాలి. ఒక ఎగ్జామ్ ఒకటి ఉంది, ఇప్పుడు ఎగ్జామ్ రాయాలి. మళ్ళీ ఇదంతా eight thirty to ten thirty లోపే చేయాలి. మళ్ళీ three thirty to back to schedule. మొత్తం అంతా షేర్ చేసుకున్నాం కదా మ్యాక్సిమం క్లాస్లో. ఇది లిఫ్ట్ది అండ్ గన్నది అండ్ సెమినార్ది. అదొక్కటే నాకు కొంచెం సెమినార్ అన్నది చేయలేకపోయాను, నాకు గిల్ట్ ఉంది. బట్ ఏదో ఒక రోజు అయితే పోగొడతాను. బట్ ఈజీ టాపిక్ కదా, హోప్ ఇంకా డిఫికల్టీ రావాలి చేయాలనుకున్నాను. అండ్ ఎల్లుండి ఎగ్జామ్ ఉంది, కొంచెం టెన్షన్ అవుతుందంటే ప్రాక్టర్ ఎగ్జామ్ అంటున్నారు, బట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి కదా. అంటే నాకు యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇవే నాకు ఎప్పుడు అసలు ఎందుకో నాకు కోలాన్ని చూస్తేనే నచ్చవు. చాలా ముందు వీడియోలో కూడా చెప్పాను, బట్ ఎందుకో ఈసారి చూడాలి, ప్రిపేర్ అయితే. కోడింగ్ రిలేటెడ్ యారేస్ టాపిక్స్ కొంచెం బాగా నేర్చుకుంటున్నాను, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడే లాజిక్ బిల్డింగ్ ఇవన్నీ నేర్చుకుని ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా. ఇన్ఫ్యాక్ట్ మీతో టైం టేబుల్ షేర్ చేసుకోవడం వల్లే ఈరోజు మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇందులో ఉన్న వర్క్స్ చేయగలిగాను. ఇంకా రేపు ఎయిటీ అలా ఇంక్రీజ్ అవుతాను. అంటే one percent, zero point two percent ఏదైనా ఇంక్రీజ్ చేయడానికి చూస్తాను. And thank you for watching.